నమస్తే, Right News చైతన్య వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. నేటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ బీసీ విభాగ నాయకులు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ప్రియ శిష్యులు వెలసిరి కోటేశ్వర గౌడ్ గారు. ఇటీవల సాధించిన ఎన్నికల్లో ప్రత్యేకించి వారి వరకావుపూడి గ్రామ పంచాయతీలో వారు సాధించిన విజయం గురించి ఆయన ఏమంటున్నారు, ఆయన మాటలు విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాం
సార్ చెప్పండి, ఎన్నో సంవత్సరాల తర్వాత మీ వరకావుపూడి గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేశారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మా సోమిరెడ్డి గారి కృషి. నలభై సంవత్సరాల నుంచి ఆయన చరిత్రలో తెలుగుదేశం నమ్ముకోనడు. ఇరవై సంవత్సరాల నుంచి ఓటమి జరుగుతూనే ఉంది. కానీ ఆయన ఎక్కడ పాల ఒక్క సరేపల్లే నాకు కావాలి, సరేపల్లి ప్రజలే నాకు కావాలని పట్టుదలతో ఆయన ఇక్కడే ఉన్నాడు. ఇంటి ముట్టే కష్టాల్లో కూడా ఉన్నాడు. ఆయన మీద కేసులు పెట్టేవి కూడా ఉన్నాడు. ఎదుర్కొని ఎక్కడికి పొలనెళ్ళ ఆయన నమ్ముకున్న కార్యకర్తలు పెద్దలు అందరూ కూడా ఆయన్ని వదల. నాయకుడు అంటే ఆయనే. ఎంతో మంది మారిపోతున్నారు, ఓడిపోతే ఇంకోటి ఇక్కడ పోయి వేస్తూ ఉంటారు. ఒక్క సరేపల్లి నుంచి నాయకుడు పానీలా.
సో ఒకే నియోజకవర్గం, ఒకే పార్టీ, అదే సోమిరెడ్డి గారు అంటే.
ఒకే పార్టీ, అదే సోమిరెడ్డి గారు అంటే.
ఓకే ఓకే సార్, అది ఓకే సార్. సోమిరెడ్డి
ఆయన నమ్ముకొని మేము కూడా మాట తప్పలా ఆయన వెనకనే ఉన్నాం. ఎన్నెన్నో కష్టాలు పడ్డాం. ఈ ఐదు సంవత్సరాలు మేము పడ్డ కష్టాలు దేవుడికే తెలుసు.
గత ఎన్నికల్లో చాలా ఎక్కువ శాతంతో మీరు మీ పంచాయతీలో ఓడిపోయారు.
అవును
అలాగే పంచాయతీ ఎలక్షన్లో కూడా మీరు ఓడిపోయారు, మీ తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది.
అవును,
ఈ ఎన్నికల్లో మాత్రం మంచి విజయాన్ని నమోదు చేస్తున్నారు. ఇది ఎలా సాధ్యపడింది?
ఆయనదే సోమిరెడ్డి గారిదే అంతే.
క్రెడిట్ అంతా సోమిరెడ్డి గారు కదా.
ఆయన పడే బాధలు చూసి ప్రతి ఒక్కరూ, కానీ వాళ్ళ పక్క తిరుగుతున్నా సరే జనాబు సోమిరెడ్డి కావాలి మనకు కావాలి. మేము చేసింది ఏం లేదు వాళ్ళకి. మేము ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వాళ్ళకి ఏం చేసి పెట్టింది ఏం లేదు కదా.
అపోజిషన్
ఆపోజిట్లో ఉన్నాం కదా, ఏం చేసి పెడతాం, ఏం చేయలేకున్నాం. కనీసం స్టేషన్ లేకుండా పోయి మా మనుషులను తీసుకురావాలని పరిస్థితిగా ఉన్నాం. కానీ ఎట్ట మార్పు వచ్చింది? వాళ్ళు చేసిన దొంగ పనులు, వాళ్ళు చేసిన అవినీతిని, మట్టి గిట్టి అన్ని దోపులు చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రజలందరూ నమ్ముకొని సోమిరెడ్డినే గెలిపించుకోవాలా, ఆయనే మా నాయకుడు అని జనాభా లేని మార్పు వచ్చేసింది.
స్టేషన్లకి వెళ్ళి మేము తీసుకురాలేకపోయాం అంటూ ఉన్నారు సార్, ఎందుకు స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చింది?
ఏ చిన్న చిన్న విలేజ్ల్లో వాళ్ళు ఇబ్బంది పెడతా వచ్చారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్.
గోవిందరెడ్డి గారు మనుషులు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇబ్బంది పెడతా వచ్చారు. చిన్నదిగా కానీ మాతో బలికినా కూడా ఎవరున్నా మన ఊళ్ళో ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడ కంపెనీలు ఎక్కువ ఉన్నాయి కదా, కాంట్రాక్ట్లు అన్నీ వాళ్ళే, పనులన్నీ వాళ్ళే. మాతో బలికితే వాడిని పని తీసేస్తాం. అటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ గమ్ముకున్నా కదా మేము. మా ఇళ్ళకి రాకూడదు, మా కార్యాలకు రాకూడదు, అంత ఇబ్బంది పెట్టిన రోజులు కూడా ఏ గవర్నమెంట్లో ఎప్పుడైనా జరిగి ఉంటాయా?
లేదు.
ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏం జరిగింది ఐదు సంవత్సరాలు? కనీసం మా అన్నదమ్ముళ్ళు కూడా మమ్మల్ని రానే చేసి
దానికి బీజం వేసింది కాకాణి గోవర్ధన్ రెడ్డి గారా లేదా మండల నాయకులు?
మండల నాయకులు మండల నాయకులు చంద్రగిరి అంత ఇక్కడికైతే లోకల్గా ఆయనే కదా, ఆయనే కదా గోవర్ధన్ రెడ్డి వచ్చాడు, ఇది చూడడు కదా, ఇక్కడే కదా ఈయన ఎన్ని ఇబ్బంది పెట్టింది
మండల నాయకులు అంటే ఎవరు అనుకోవచ్చు సార్? శంకరయ్య గౌడ్ గారు అనేక కేసులు పెట్టారు,
శంకరయ్య గౌడ్. అన్ని కేసులు పెట్టాడు, అందరిని ఇబ్బంది పెట్టాడు. కానీ దేవుడే చూస్తాడు, మనం ఏం చూడాలి ఊరిని కూడా, మనం అంతా అందరం మంచి చేయాలి. ఆయన బంధువే, మా అల్లుడే, కానీ పార్టీ ఫీలింగ్గా ఇబ్బంది పెట్టాడు
శంకరయ్య గౌడ్ గారు మీకు బంధువే కదా, అయినా ఇబ్బంది పెట్టారు. అయితే మీ అల్లుడు గారు ఈ మధ్య పార్టీలోకి వస్తారని చెప్పి అంటారు, ఆహ్వానిస్తారా?
అంటున్నారు. అదైతే మేమైతే చేయం, అది మా కడకు కూడా రాలే. పై స్థానం ఆయన చూసుకుంటున్నాడు, అది ఎట్ట జరుగుతుందో నిదానంగా తెలుస్తుంది.
సో మొత్తానికి ఎంతో కష్టం మధ్య ఒక మంచి విజయాన్ని నమోదు చేశారు. కంపెనీలో కూడా ఈ మధ్య కాలంలో మీ తెలుగుదేశం పార్టీ నాయకులకి అనుకున్నంత స్వతంత్రం లేదని చెప్పి అంటున్నారు.
కరెక్ట్,
మరి రానున్న ఐదు కంపెనీలోకి ప్రవేశిస్తారంటారు?
ఇంకా చేస్తాం మేము, చేస్తాం. వాళ్ళు చేసింది కదా మనం చేయాలి,
న్యాయబద్ధంగానా దౌర్జన్యంగానా?
న్యాయబద్ధంగా చేస్తాం, దౌర్జన్యం మనకొద్దు. వాళ్ళు చేసింది మనం చేయవల్లే, మనం అందరూ కావాలా, ఖర్చులు కూడా మాకు వల్లే.
సార్
ఊళ్ళో అందరికి అందరూ ఓట్లు వేసారు మాకు. ఇప్పుడు ఈరోజు ఆది ఓడు నీడని మేము అనుకోలే. మా ఊరు ఐదు వందల పద్దెనిమిది ఓట్లు పోలేదు, ఐదు వందల అనంతపురంలో ఐదు వందల యాభై ఏడు ఓట్లకి ఐదు వందల పద్దెనిమిది ఓట్లు పోలేదు.
మీ అనంతపురం సార్?
అప్పుడు జనాభాలు ఎట్టుండేరు వాళ్ళు, వాళ్ళ మనుషులు కూడా మాకు వేసినట్టే కదా,
అంతే కదా సార్.
అంతే కదా.
ఎన్ని ఓట్లు మీ మెజార్టీ వచ్చింది సార్?
మాకు నూట ముప్పై ఐదు వచ్చినాయి అంటే అనంతపురం బూతులన్నీ.
నూట ముప్పై ఐదు ఒక మీ అనంతపురం బూత్లోనే. ఇదే బూత్లోనే శంకరయ్య గౌడ్ గారు ఉన్నారా?
రమేష్ రెడ్డి గారు కూకున్నారు బూత్ ఎప్పుడే వచ్చి శంకర గౌడ్ ఉన్నారు. జనాభాలు ఎట్ట మార్పు వచ్చింది మీరు చూడండి, వాళ్ళ మీద ఖర్చే కదా, వాళ్ళ మీద బాధే కదా, మేము చేసింది ఏం లేదు కదా వాళ్ళకి, ఓట్లకి మేము ఏం చేయలేకున్నాం కదా,
అంటే ప్రజల్లోనే మార్పు వచ్చింది.
పెసర్లేని మార్పు వచ్చేసింది.
అంటే వైసీపీ ప్రభుత్వం బాగా ఒక అణచివేసేసింది కాబట్టి ప్రజల్లో ప్రజలు తిరుగుబాటు మొదలైంది.
పత్తి ఒత్తుడు, ప్రతి ఎక్కడ ఒత్తుడు. ప్రజలు అనుకుంటే ఏదైనా దోషేస్తారు. వాళ్ళ కడుపులో కానీ కలిగిందంటే నువ్వు ఏడైనా తిరగనీకనా వాళ్ళు కలిగింది కదా ఇప్పుడు బాధ, ఆ బాధ వాళ్ళకే తెలిసింది కదా, మనం తప్పు చేసాము, మన ఓట్లు పడలేదు అని వాళ్ళకి అర్థమైపోయింది కదా.
అనంతపురంలో మీ ఓకే ఓకే మీ బూత్లో వైసీపీ మండల కన్వీనర్ని దాటి మెజార్టీ సాధించడానికి గల కారణం ఏ నాయకులు బాగా పనిచేస్తారు సార్ ఇక్కడ?
అందరూ చేసాం, మా కార్యకర్తలు కానీ, నేను కానీ, సుధాకర్ కానీ, మాకన్నా పిల్లకాయలు కానీ, ఎవరు కూడా ఎక్కడ దేంట్లో వంగల మా గట్టిగా నిలబడ్డాము, సాధించాము,
సోమిరెడ్డి గారిని కలిసారా సార్?
కలిసాం, చాలా సంతోషం, హ్యాపీ అన్నాడు.
ఏమన్నారు సార్?
బాగా కష్టపడారు అందరూ కార్యకర్తలందరినీ నా కడుపులో పెట్టుకుని చూస్తానని మాట కూడా ఇచ్చినాడు.
సార్
భలే సంతోషం ఉంది మాకు కూడా,
మరి సోమిరెడ్డి గారికి మంత్రి పదవి రాకపోవడం పట్ల ఏమైనా బాధ ఉందా సార్?
మాకు బాధ లేకున్నట్టు ఉంటుంది మా నాయకుడికి. అంటే రెండోసారి చూస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పారు, దానికి కూడా మాకు హ్యాపీ, దానికి కొరత
మరి జగన్ గారి పాలనలో ఉన్నటువంటి ఆ అక్రమ కేసులన్నింటినీ మేము అధికారంలోకి వస్తే తీసేస్తానని చెప్పి లోకేష్ గారు అన్నారు. మరి తీసేస్తారన్న నమ్మకం ఉందా మీకు?
నమ్మకం ఉంది.
సార్, మీరు ఎన్నో ఎన్నికలు చూసుంటారు. ఇలాంటి ఎన్నిక లాస్ట్ ఐదు సంవత్సరాలు అంత అణిచివేత ఏ ప్రభుత్వాన్ని చేసిందే?
ఇట్ ఎప్పుడు చూడలేదు సార్ ఇటువంటి ఎలక్షను మా ఏమలో మనకు ఒక తెలిసానుక ఇటువంటి ఎలక్షన్ ఎప్పుడు చూడలే. వన్ సైడ్ అంటే డెబ్బై ఐదు డెబ్బై ఐదు గెలుస్తా ఉన్నాడు. ఈరోజు పదకొండు సీట్లు గెలుస్తున్నాయి. వాళ్ళు ఎంత తలకాయ దించుకోవాలి? వాళ్ళు అడిగిన మాటలు ఎట్టటి మాటలు అసలు ఏంది? అసలు పార్టీ నాయకత్వంగా చేసిరులా, రౌడీజర్గా చేసిరు. కానీ ఒక ప్రజాసేవ చేద్దామని అనుకున్నారా? అది లేదు కదా.
లేదు.
ప్రతి ఒక్కరికి మనసులో ఉండింది కదా, ఎంతో బాధగా ఉండింది.
ఓకే, మరి సో ప్రజాసేవ చేయలేదు, రౌడీజం చేశారంటున్నారు. మరి ఇప్పుడు మీ చేతిలోకి అధికారం వచ్చింది, మీరు ప్రజాసేవ చేస్తారు, రౌడీజం చేస్తారు?
మేము ప్రజాసేవ చేస్తాం.
ప్రజాసేవ చేయాలంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఇళ్ల స్థలాల్లో కావచ్చు, కాలనీలలో కావచ్చు, ఒకటిలో స్థానం లేదు. మరి ఈ ఐదేళ్ళలో మీ తెలుగుదేశం పార్టీ నాయకులు
మా సోదరుడికి చెప్పుకుంటాం, మేము ఏం చేయాలన్నా కూడా మేము ప్రజాసేవ చేసి మా ఊరిన కార్యకర్తలు కానీ, మేము కష్టపడ్డ వాళ్ళందరూ కానీ, మా వరకవడ పంచాయతీ వారికి కూడా అనుకుంటాం మేము అందరూ న్యాయం చేయాలని. ఒకరిని ఎత్తుకుడి చేయం. నువ్వు ఓటేయింది ఒకరిని అడగలేం. వాళ్ళు అడుగున్నారు, మా నువ్వు ఓటేలో మా కాడకు రాకుంటే అడుగున్నారు వాళ్ళు. అంటే మేము అడగం, అందరూ ఒకటే మాకు, అందరినీ మేము కాపాడుకుంటాం. వాళ్ళతో పాటు కేసులు పెట్టేది కూడా ఉండం.
ఉండదు, అభివృద్ధి, only డెవలప్మెంట్.
అభివృద్ధి అంతే అంతే.
Okay okay okay
మాకు కూడా ఇక్కడ రెండు ఎకరాల పొలాలు ఉన్నారు ఇళ్ళపేటలకి. ఒక ఎకరాకి మట్టి దొలేరు, ఒక ఎకరాకి మట్టి కూడా దొల్ల. దాంట్లో తుమ్మ చెట్లు మలిచిపోయింది.
ఆ ప్లాట్ ఇచ్చారా సార్?
ఫ్లాట్లు కొంతమందికి పంచున్నారు. ఆ దాంట్లో అవినీతి జరుగుతుంది జరుగుతుంది.
జరుగుతుందా? ఎలా?
ఊరు కాకుండా బయట వాళ్ళు కూడా ఫ్లాట్లు ఇచ్చినారు. అది ఎట్టేస్తారు
ఇచ్చారా, అమ్మారా?
అది చెప్పలేం. ఆ న్యూస్ ఇంకా వస్తుంది, మళ్ళీ మళ్ళీ మీడియా పెడతాం, మీడియా మీద మళ్ళీ చెప్తాం.
ఓకే.
ఇప్పుడు అమ్మేరో లేదంటే అనుకూలతంగా ఇచ్చినారు, బయట వాళ్ళకి ఇచ్చారు,
అర్హత కలిగిన వాళ్ళు ఊర్లో ఉన్నప్పటికీ కూడా వేరే వాళ్ళకి ఇచ్చారు.
వేరే వాళ్ళకి ఇచ్చారు ఫ్లాట్లు.
ఇది అన్యాయం.
అన్నాం కదా, తప్పు కదా ఇది. దాన్ని ఎందుకు చేయాలి?
అధికారం ఉందని అధికారం ఉందని ఇట్లా చేస్తారు.
ఇదే చేస్తున్నారు కదా.
బయటికి తీస్తారా సార్?
బయట తీస్తాం, కన్ఫర్మ్ అది. మళ్ళీ అది ఫ్లాట్లు అన్నీ పంచుతాం, మళ్ళీ మీడియాని పెడతాం, మీడియా ముందర అందరం పంచుతాం. మన ఊళ్ళో ఎంతమంది ఉన్నారు, ఒకవేళ ఒక కొడుకు ఉండేవాడు పంచుకోవచ్చు. మన ఊళ్ళో ఎవరికి ఇచ్చిన తప్పులే, బయట వాళ్ళకి అనేది కరెక్ట్ కాదు కదా. ఇక్కడ ఫ్లాట్లు అనపురం ఫ్లాట్లు ఎక్కడో బయట వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
అరే ఆ తతంగం జరిపించింది ఎవరు సార్?
ఏం నాకు అవసరం ఏంది? మన శంకరంగౌడు, అది కరెక్ట్ కాదు కదా. ఏంటంటే మళ్ళీ గెలుస్తాం, మనదే రౌడీజను, మనమే మాకు గెలుస్తాము, అదేమవుతా వచ్చిన వాళ్ళు. కానీ ఇంత వాళ్ళు ఆలోచించలే వాళ్ళు,
దేవుడు ప్రజలు బాగా బుద్ధి చెప్పారు.
అంతే. దేవుడే ఉన్నాడు, ప్రజలు ఒకరు నమ్ముకోవడం
ఓకే ఓకే సార్. సో మొత్తానికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సర్వేపల్లి నియోజకవర్గం బాగా డెవలప్ అవుతుంది కదా?
డెవలప్ అవుతుంది.
ఓకేనా?
ఓకే,
సో ఈ కంపెనీలలో మీ స్థానికులకు ఉద్యోగాలు సాధిస్తారా సార్? మీరు సాధిస్తారు న్యాయబద్ధంగా.
సాధిస్తాం సాధిస్తాం న్యాయబద్ధంగా. బయట వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా తీసే పరిస్థితి అంత మేము కూడా లేము. అందరికి మా ఊరు వాళ్ళకి కూడా జాబులు కలిగిందని చెప్తాం.
వీళ్ళకి కూడా జాబ్ చదువు గురించి వాళ్ళకి జాబులు ఇచ్చేట్టు చేస్తాం.
ఏదేమైనా కోటేశ్వరరావు గౌడ్ గారి అభిమతం సోమిరెడ్డి గారి వెంటే ఉంటారు, ఉండడం అంతే అంతే.
అవును, వెంటనే ఉంటాం, వదిలేది ఆయన్ని అంతే. మా అభిమానం ఆయన గుండెకే మాకు అభిమానం అంతే.
ఓకే సార్, ఎప్పుడు తీసుకొచ్చుకుంటారు సార్ ఊరికి?
ఆయన మండలాలు తిరగాలి కదా, ఐదు మండలాలు అయిపోతే మేము కూడా పిలుచుకొని ఫస్ట్ మా ఊరు పెట్టాలనుకుంటున్నాం. కానీ ఆయన పెడతాం.
Thank you very much sir, all the best అండి.